తీసుకెళ్తుంది. ఏంటండి అని చెప్పాను కానీ ఎందుకు మీరు అక్కడికి వస్తే మళ్ళీ మీరెవరు ఏంటి అని ప్రశ్నలు అడుగుతారు. నేను ఒక ఆడపిల్లని, మీరు అది మర్చిపోతున్నారని కానీ సారీ సారీ నేను క్యాజువల్గా వచ్చేసాను అనగానే సరే అని, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పనేసరికి ఇది మీకోసమే అని చెప్పాను కానీ నా కోసమా, నా కోసం దేనికి అని చెప్పనేసరికి ఈరోజు మీరు చాలా అందంగా ఉన్నారు అనగానే నేను అందంగా ఉన్నానని మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, కానీ మామూలుగా అయితే తెలియలేదు కదా, మీరు చూడలేదు కదా అనగానే మీరు ప్రతిరోజు అందంగానే రెడీ అవుతారు, చక్కగా సాంప్రదాయంగా చీరలో మంచి బొట్టు చక్కగా పూలు పెట్టుకుని తెలుగింటి ఆడపిల్లలా రెడీ అవుతారు, నాకు అలా రెడీ అవుతే చాలా ఇష్టం అని చెప్పి రాజ్ అయితే అలా మాట్లాడతాడు. ఇంకా కావ్యరాజులిద్దరూ మాట్లాడుకున్న తర్వాత సరేనండి ఇంకా నేను వెళ్ళొస్తాను అంటూ రాజ్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య ఫ్లవర్ బుకేని తెచ్చుకుని తన క్యాబిన్లో పెట్టుకుని దాని వంకే చూసుకుంటూ రాజ్ మాట్లాడిన మాటలు జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటుంది. రాజ్ కాస్త ఇప్పుడు నేరుగా వెళ్తే ఈ హ్యాపీ మూమెంట్ నేను మిస్ అవుతాను అని రాజు ఒక పార్కు దగ్గరికి వెళ్ళి పార్కులో కూర్చుని తన ఫోన్ చూసుకుని ఉంటాడు. ఇంకా ఇంటి దగ్గర కళ్యాణ్ ఉంటాడు కదా, కళ్యాణ్కి ఇంట్లో ఏదో ప్రశాంతత లేనట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే రాజు చనిపోయాడని అందరూ నమ్ముతున్నారు కదా, రాజు లేని ఇంట్లో నేను ఉండలేను అన్నట్టుగా ప్రశాంతత కోసం అదే పార్కుకు వస్తాడు. ఇంకా అలా అప్పుతో మాట్లాడుకుంటూ పార్కులో తిరుగుతూ ఉండగా రాజు ఒక చోట కూర్చుని ఉండడం కళ్యాణ్కి కనిపిస్తుంది. అదేంటి అన్నయ్య ఎక్కడున్నాడు, అన్నయ్యేనా లేక నేను భ్రమపడుతున్నానా అనుకుంటూ గబగబా దగ్గరికి వెళ్ళేసరికి అన్నయ్య అని చెప్పనుగానే ఎవరు అనుకుంటూ తలపైకెత్తుతాడు. ఎవరండి మీరు అని చెప్పనేసరికి అదేంటన్నయ్య నేను కళ్యాణ్ని, నీ తమ్ముణ్ణి, నన్ను పట్టుకుని ఎవరు అంటున్నారేంటి అని చెప్పను కానీ మీరు కళ్యాణ నా తమ్ముడా అని చెప్పాను కానీ అవును, ఏంటన్నయ్య నన్ను గుర్తుపట్టలేదా ఏంటి అని చెప్పనేసరికి నాకు యాక్సిడెంట్ అయింది, నేను గతాన్ని మర్చిపోయాను, సో మీరు నా గతంలో ఉండుంటారు, నేను అందుకే గతంలో ఉన్న వాళ్ళని ఎవరినీ గుర్తుపట్టలేకపోతున్నాను అనగానే నీకు యాక్సిడెంట్ అయినప్పుడు గతాన్ని మర్చిపోయావా, అందుకే మన ఇంటికి రాకుండా ఎక్కడో ఉన్నావా అన్నయ్య నువ్వు అని చెప్పనేసరికి ఇంటికి రాకుండా ఏంటి, నాకంటూ ఇల్లుందా అని చెప్పాను కానీ అదేంటన్నయ్య మనకంటూ ఇల్లు లేకపోవడం ఏంటి, అక్కడ నానమ్మ తాతయ్య పెద్దమ్మ పెద్దనాన్న మా మమ్మీ డాడీ వదిన అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు కదా అని చెప్పనేసరికి వదిన ఏంటి అంటే నాకు అని చెప్పాను కానీ అదేంటన్నయ్య నీకు పెళ్ళైన విషయం కూడా నీకు గుర్తులేదా అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. నాకు పెళ్లి జరిగిందా, నాకు తల్లి తండ్రి ఉన్నారా అని చెప్పాను కానీ అదేంటన్నయ్య ఒక్క నిమిషం అంటూ ఇంకా తన ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా చూపిస్తాడు. ఇంకా కావ్యరాజుల పెళ్లి ఫొటోసు, వాళ్ళ ఫ్యామిలీ ఫొటోసు, ఇంకా రాజు కళ్యాణు తీయించుకున్న ఫొటోసు, ఇంట్లో అందరి ఫొటోసు, మొత్తం అన్నీ A to Z photos అన్నీ కూడా చూపించేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే నాకు తల్లిదండ్రులు ఉన్నారా అని చెప్పాను కానీ అదేంటన్నయ్యా నీకు తల్లిదండ్రులు లేరని ఎవరు చెప్పారు అనగానే నాకు మరదలు ఎవరైనా ఉన్నారా అని చెప్పనేసరికి నీకు మరదలు ఉండడం ఏంటి, నీకు ఆల్రెడీ పెళ్ళి జరిగింది, నా భార్య నీకు మరదలే కదా అనగానే నీకు పెళ్ళి అయిపోయిందా అని చెప్పాను కానీ అన్నయ్య నీకు ఇక్కడ ఉంటే ఏమీ తెలీదు, ఒక్కసారి ఇంటికొస్తే అందరినీ చూస్తే నీకు గతం గుర్తొచ్చే అవకాశం ఉంది, రా అన్నయ్య ఇంటికి వెళ్దామని చెప్పనేసరికి ఇంకా రాజు కూడా తన గతం గురించే కదా అనుకుంటున్నాడు. కళ్యాణ్ని చూసినప్పుడు రాజు కూడా ఎక్కడో చూసినట్టు అనిపించింది. కానీ యామిని కుటుంబంలో వాళ్ళని ఎవరిని చూసినా రాజుకి గతంలో చూసినట్టుగా కానీ మాట్లాడినట్టుగా కానీ వాళ్ళతో పరిచయం ఉన్నట్టుగా కానీ రాజు కనిపించలేదు. అందుకు రాజ్ మనసు అసలు ఏంటి, నా గతం ఏంటి, యామిని చెప్పింది నిజమా, ఇప్పుడు ఇతను చెప్పేది నిజమా, అంటే యామిని అబద్ధం చెప్పిందా, అందుకే నాకు గతం గుర్తు రాకూడదని నన్ను ఒంటరిగా వదిలిపెట్టడం లేదా, నేను బయటికి వెళ్తే మంచిదే కదా అనుకుంటూ ఉండేసరికి కళ్యాణ్ కాస్త తన కారు దగ్గరికి తీసుకువెళ్తాడు. నేను కారులో వచ్చాననగానే పర్వాలేదన్నయ్య నా కారులో వెళ్దామని చెప్పి కారుని అక్కడే పార్కు దగ్గరే వదిలేసి కళ్యాణ్ కాస్త తన కారులో తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంటికి తీసుకెళ్ళి ఆ రూట్ అంతా చూసేసరికి రాజ్కి ఆ రూట్ అంతా కూడా తెలిసిన రూట్లా అనిపిస్తూ ఉంటుంది, ఎక్కడో చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా దగ్గర దగ్గరికి ఇంటి దగ్గర దాకా వచ్చేసి ఆ ఇంటి ముందు నిలబడేసరికి ఆ ఇల్లంతా కూడా బ్లాక్ అండ్ వైట్లా రాజుకి కనిపిస్తూ ఆ ఇంట్లో వాళ్ళంతా కూడా కనిపిస్తూ ఇంకా ఏదో జరుగుతున్నట్టుగా తలపట్టుకుంటాడు. ఏం జరిగిందన్నయ్య, ఏమన్నా గుర్తొస్తున్నాయా అని చెప్పనేసరికి అవును ఏదో గుర్తొస్తుందని కానీ లోపలికొస్తే అన్నీ గుర్తొస్తాయి అన్నయ్య, ఇక్కడే మనం ఏదైనా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, ఇదే మన ఇంటి అడ్రస్, మనం ఎక్కువ ఇక్కడ కూర్చునే మాట్లాడుకునే వాళ్ళం అని ఉయ్యాలను చూపించడం, ఆ ఉయ్యాల పక్కన స్విమ్మింగ్ పూలు, అలాగే లోపలికి వెళ్ళేసరికి ఎప్పుడైతే గుమ్మం లోపల అడుగు పెడతాడో రాజుకి ఒక్కసారిగా ఏదో అదంతా తెలిసిన ప్రపంచంలాగా ఒళ్ళంతా జలజరించినట్టుగా రాజ్ కనిపించేసరికి పెద్దమ్మ, పెద్దనాన్న, నానమ్మ, తాతయ్య అంటూ కళ్యాణ్ గుమ్మంలోంచే పిలుస్తాడు. ఎందుకంటే హాల్లో ఎవరు ఉండరు. ఏటి కళ్యాణ్ అలా పిలుస్తున్నాడు అనుకుంటూ అందరూ గదుల్లోంచి బయటికి వచ్చేసరికి ఎవరిని తీసుకొచ్చానో చూడు అంటూ కళ్యాణ్ కాస్త పక్కకు తప్పుకునేసరికి కళ్యాణ్ వెనకాల రాజుంటాడు. ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. నాన్న రాజ్ అనుకుంటూ గబగబా వచ్చి ఎప్పుడైతే అపర్ణ రాజును తాకుతుందో ఒక్కసారిగా రాజుకి తన మనసులో తన మైండ్లో నరాలన్నీ జివ్వుమన్నట్టుగా అనిపిస్తాయి. వదిన అంటూ పిలిచేసరికి కావ్య కాస్త పై పైనుంచి పరుగు పరుగున వస్తుంది. కావ్యను చూడడంతో రాజ్ అలా ఉండిపోతాడు. ఏంటి కళావతి గారు, నాకు ఈ నిజం చెప్పలేదు, నాకు అనిపించింది అని చెప్పాను కదా, మిమ్మల్ని చూడడంతో మీకు నాకు గతంలో పరిచయం ఉంది అని అనిపించింది అన్నాను కదా, మీరు కూడా నా దగ్గర అబద్ధం చెప్పారా అని చెప్పనేసరికి, ఏంటమ్మా కావ్య, రాజు నిన్ను పట్టుకుని కళావతి గారు అంటూ పిలుస్తున్నాడేంటి అని చెప్పాను కానీ, వదిన నీకు అన్నయ్య ముందే తెలుసా, అన్నయ్య గతం మర్చిపోయాడన్న విషయం తెలుసా అని చెప్పనేసరికి, అదేంటి కళ్యాణ్, రాజు గతం మర్చిపోవడం ఏంటి అని చెప్పాను కానీ, అవును పెద్దమ్మ, అన్నయ్య గతం మర్చిపోయాడు కాబట్టే మన ఇంటికి రాలేదు. మొదట నన్ను చూసినప్పుడు కూడా ఎవరు మీరు అని అడిగాడు. తర్వాత తర్వాత మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అని అన్నాడు. తర్వాత మన ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ చూపించాక మన ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, ఏంటి రాజ్ ఎలా అయిపోయావేంటి, నీకు గతం గుర్తు లేకపోవడం ఏంటి, నేను మీ అమ్మని, ఆయన మీ నాన్న, మీ నానమ్మ, మీ పిన్ని, మీ బాబాయ్, నీ భార్య కళావతి అని చెప్పి అందరినీ చూపించేసరికి రాజుకి మైండ్లో నరాలన్నీ కూడా జివ్వుమన్నట్టు, ఏదో కరెంట్ షాక్ అనిపించినట్టుగా నరాలన్నీ కూడా జివ్వుమంటూ ఉంటాయి. అనేసరికి ఒక్కసారిగా రాజ్ కళ్ళు మూసుకుంటాడు. కళ్ళ ముందు మొత్తం తనకు గతం అంతా కూడా క్లియర్గా ఫార్వర్డ్గా జరిగిపోతూ ఉండి ఒక్కసారిగా అదంతా కూడా బ్లాక్ అండ్ వైట్లోంచి కలర్గా వచ్చేస్తుంది. వచ్చేసేసరికి తన ఫ్యామిలీ అంతా తన కళ్ళ ముందు ఉండడం, కావ్య రాజుల పెళ్ళి, యామినితో ప్రేమ, యామినిని వదిలి రావడం మొత్తం అంతా గుర్తొచ్చేసి చివరిసారిగా కావ్యరాజ్కి యాక్సిడెంట్ ఎక్కడయిందో అక్కడ ఒక్కసారిగా చివరిసారి రాజు ఏదైతే జరిగిందో అది గుర్తు తెచ్చుకుని మొత్తం కళ్ళు తెరిచేసరికి ఒక్కసారిగా రాజుకి గతం గుర్తొచ్చేస్తుంది. మమ్మీ, డాడీ, నానమ్మ అంటూ మాట్లాడేసరికి, ఏమండి మీకు గతం గుర్తొచ్చేసిందా అనగానే గుర్తొచ్చింది కళావతి అని చెప్పనేసరికి, మీరు ఎన్ని రోజులు ఎక్కడున్నారో మీకు తెలుసా అని చెప్పాను కానీ, తెలుసు, ఆ యామిని దగ్గర ఉన్నాను. అసలు యామినికి మీకు పరిచయం ఏంటి, యామినికి మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళింది, మీ తల్లిదండ్రులను చనిపోయారంటూ చెప్పి మీకు లేని గతాన్ని ఎందుకు సృష్టించింది అనగానే, ఎందుకంటే యామిని నేను ఒకప్పుడు ప్రేమించుకున్న మాట నిజమే, కానీ యామిని ఒక శాడిస్టు, నేను ఎవరితో మాట్లాడినా తట్టుకునే మనిషి కాదు, ఒక సైకోలా బిహేవ్ చేసేది. అలాంటి మెంటాలిటీ ఉన్న మనిషి అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకే యామినిని జైలుకి పంపించి నేను ఇంటికి వచ్చేసాను. అప్పటి నుంచి కూడా యామినిని కలవలేదు. మనిద్దరం హనీమూన్కి బయలుదేరే 2 రోజుల క్రితం యామిని నన్ను కలిసి నేను కావాలి అంటూ నన్ను అడిగింది.
నాకు పెళ్ళి జరిగిపోయిందంటూ నేను సమాధానం చెప్పాను. నిన్ను దక్కించుకుంటాను రాజ్ అంటూ నాతో ఛాలెంజ్ చేసింది. బహుశా మనిద్దరికీ యాక్సిడెంట్ జరగడానికి కూడా యామినియే కావచ్చు అని చెప్పాను. కానీ అవును బావా, నువ్వు చెప్పేది నిజమే, మీ ఇద్దరికి యాక్సిడెంట్ జరగడానికి కారణం యామినియే. యామినియే ఒక మనిషిని పెట్టి అక్కను షూట్ చేయించాలని చూసింది. కానీ అక్క ఆ సమయానికి తప్పుకోవడంతో ఆ బుల్లెట్ కాస్త కారు టైర్కి తగిలి కారు టైర్ పంచర్ అయ్యి మీరు లోయలో పడిపోయారు. అక్కకైతే దెబ్బలు తగిలాయి కానీ ఏం కాలేదు. ఇది తెలుసుకున్న యామిని పోలీసులు అక్కడికి రాకముందే నిన్ను అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయింది. నువ్వు గతం మర్చిపోయావన్న విషయం తెలుసుకుని ఇంకా నీ నీ నువ్వంటూ లేనట్టు మాకు ఒక కొత్తగా నీ నగలు అన్నీ కూడా అక్కడ నీ చైను బ్రేస్లెట్ అన్నీ అక్కడ పాడేసి నిన్ను ఏదో మృగం తినేసినట్టుగా క్రియేట్ చేసి ఇంకా నువ్వు మా దృష్టిలో చనిపోయినట్టుగా క్రియేట్ చేసింది. సో మేమంతా కూడా నువ్వు చనిపోయావనే అనుకున్నాం. కానీ అక్క నీ మీద ఉన్న నమ్మకంతో, నీ ప్రేమ మీద ఉన్న విలువతో అక్క నువ్వు బ్రతికే ఉన్నావంటూ ఎంతో నమ్మకంగా చెప్పింది. తర్వాత నువ్వు అక్కను కలిసావంట, కానీ గుర్తుపట్టలేదని, డాక్టర్ ద్వారా గతం మర్చిపోయావని, యామిని కావాలనే నాటకమాడుతుందని అన్ని విషయాలు తెలుసుకున్నాము అని చెప్పనేసరికి యామినిని అస్సలు వదిలిపెట్టకూడదు అప్పు, యామినిని అరెస్ట్ చెయ్యనగానే సరే బాబా అని చెప్పి అప్పు కాస్త వెళ్తుంది. ఇంకా రాజ్ అయితే కావ్యను హత్తుకుంటాడు. మీకు గతం గుర్తొచ్చేసింది అనగానే గుర్తొచ్చేసింది కళావతి, ఇంకా నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, నీ నమ్మకమే నిజమైంది కావ్య, రాజు బ్రతికే ఉన్నాడు, రాజు ఇంకెప్పటికీ మన నుంచి దూరం కాడు అని చెప్పి వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా రుద్రాణి మాత్రం షాక్ అయిపోతుంది. ఇదేంటిది, రాజు బ్రతికే ఉన్నాడా, రాజు చనిపోయాడనుకున్నాను, రాజు బ్రతికొచ్చేయడమేంటి అనుకుంటూ ఉంటుంది రుద్రాణి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.